పాత కంటెస్టెంట్స్, కొత్త ఇంటి సభ్యులతో బిగ్ బాస్ కళకళలాడుతోంది. పేరుకు తగ్గట్టుగానే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కొంచెం వైల్డ్గానే ప్రవర్తిస్తున్నారు. పాత కంటెస్టెంట్లను టార్గెట్ చేస్తూ గేమ్ ఆడుతున్నారు. అలా ఆరో వారం ఎలిమినేషన్స్కు సంబంధించి మొత్తం ఆరుగురు నామినేషన్స్లో నిలిచారు. ఇక ఈ వారం నుంచి ఒక్కొక్కరు హౌస్ నుంచి బయటకు వెళ్లిపోతున్నారు. అలాగే లాస్ట్ వీక్ ఇద్దరు హౌస్ నుంచి బయటకు వెళ్లిపోయారు. ఇక ఇప్పుడు ఎవరు బయటకు రానున్నారన్నది ఆసక్తికరంగా మారింది. ఇక ఇప్పటికే విడుదలైన ప్రోమోలో లేటెస్ట్ ఎపిసోడ్ ప్రోమోలో నాగార్జున హౌస్లో ఉన్న వారికి ఓ రేంజ్లో క్లాస్ తీసుకున్నారని చూపించారు. ముందుగా madhuri కళ్యాణ్కు మధ్య జరిగిన గొడవ గురించి మాట్లాడారు నాగ్. కొత్తగా వచ్చిన వారిని కిరీటాలు పెట్టి వాళ్లకు అర్హత ఉందా లేదా అని అడిగి తెలుసుకున్నారు నాగ్. ఆ తర్వాత ఆడియన్స్కు ఓటింగ్ ప్యాడ్స్ ఇచ్చి వారితో కూడా ఓట్లు వేయించారు. madhuriని లేపారు నాగ్. సుమన్ శెట్టిని లేపి కళ్యాణ్కు madhuriకి మధ్య జరిగిన గొడవలో తప్పు ఎవరిది అని అడిగాడు. దానికి సుమన్ madhuri గారిది అని చెప్పాడు. దాంతో ఒక్కసారి వీడియో ప్లే చేసి చూపించారు నాగ్. ఆ తర్వాత madhuri డిఫైన్ చేసుకునే ప్రయత్నం చేసింది. దానికి మాట్లాడింది కరెక్టే, కానీ మాట్లాడిన తీరు సరిగ్గా లేదు అని చెప్పారు. ఆ తర్వాత ఆడియన్స్తో ఓటింగ్ వేయించగా అరవై మంది madhuriదే తప్పు అని చెప్పారు. దాంతో హౌస్లో ఉన్న షీల్డ్ నుంచి ఆమె పవర్ స్టోన్ను తీసేశారు. అలా ఒక్కొక్కరిని లేపి అడిగారు. నాగార్జున అయేషా దగ్గర పవర్ ఆఫ్ నామినేషన్ స్టోన్ ఉంది. దాంతో ఆమెకి కిరీటం పెట్టి తనుజను ఆమె అర్హురాలా కాదా అని అడిగారు నాగ్. దాంతో ఆమె డిజర్వ్ అని చెప్పింది. రావడమే ఆమె ఒక టార్గెట్తో వచ్చింది అనగానే ఆమె టార్గెట్ చేసింది నిన్నేగా అని కౌంటర్ వేశారు నాగ్. ఆ తర్వాత రీతుని లేపి అడగ్గా ముందు డిజర్వ్ అని అంది. ఆ తర్వాత నాగ్ క్లారిటీగా చెప్పి మరోసారి అడిగితే లేదు అని చెప్పింది. nikhil గురించి ఇమాన్యుయల్ను అడిగారు నాగ్. అలాగే సాయి గురించి భరణిని అడిగారు. మొత్తంగా పాత వారికి కాస్త గట్టిగానే ఇచ్చారు నాగ్. ఇక ఈ వారం హౌస్ నుంచి రాము రాథోడ్ బయటకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓటింగ్లో మనోడికి చాలా తక్కువ ఓట్లు పడ్డాయి.